ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీరు ఏ పని చేపట్టినా కార్యజయం కలగాలి, అది సాధించాలంటే ఒక తేలికైన తాంత్రిక ఉపాయం చెప్తాను. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి మీరు చేస్తున్న పనుల్లో విజయాన్ని పొందవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మీకు నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఫేస్బుక్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, దేనిలోనైనా సరే షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీతో మాట్లాడాలి, మీ నెంబర్ కావాలి అని. మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. నెంబర్ కూడా చెప్తాను, nine double four zero five nine three six double five. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు వాట్సాప్ గ్రూప్లో కానీ ఫేస్బుక్లో కూడా జాయిన్ కావచ్చు. మన వేరే ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దాంట్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. పాత వీడియోలు కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఉదయాన్నే అంటే కరెక్ట్గా సూర్యోదయ సమయంలో మీరు తలస్నానం చేసి నుదుటిన పొడవుగా సింధూరంతో బొట్టు పెట్టాలి. పొడవుగా ఇలా పొడుగ్గా పెట్టుకోవాలి. తర్వాత బొట్టుగా ధరించిన తర్వాత ఏడు పోగులు అంటే ఏడు పోగులు దారం అంటే నూలు దారం తీసుకోండి, వైట్ దారం అయినా పర్వాలేదు, ఏడు పోగులు తీసుకోండి. ఆ దారాన్ని దానికి నువ్వుల నూనె సింధూరం కలిపిన మిశ్రమం, నువ్వుల నూనె సింధూరాన్ని కలిపి మిశ్రమంగా చేసి దానికి దారానికి రాస్తూ ఓం సూర్యదేవాయ నమః, అలాగే ఓం సూర్యపుత్రాయ నమః అంటూ తొమ్మిది సార్లు జపం చేసి ఈ దారానికి రాసిన సింధూరం అంటే నువ్వుల నూనె కలిపి రాసిన కలిపిన సింధూరాన్ని ఈ దారానికి రాయండి, ఏడు పోగులకు రాయండి. తర్వాత ఆ దారానికి ఓం గం గణపతియే నమః, హం హనుమతియే నమః, ఓం గం గణపతియే నమః, హం హనుమతియే నమః ఈ రెండు మంత్రాలని అనుకుంటూ ముడి వేయండి. ఎన్ని ముడులు వేయాలి? ఏడు పోగుల దారానికి ఏడు ముడులు వేయండి. అంటే మీకు ఎగ్జాంపుల్ అంటే ఎలా చెప్పాలి, నేను చెప్తాను, చూపిస్తాను మీకు నేను. ఉదాహరణకి దారం అనుకోండి, ఇప్పుడు ఇది ముడి వేస్తున్నాం, ఇలా ముడి, దీన్ని ఏడు పోగులుకి ఏడు ముళ్ళు వేయండి. తర్వాత మీరు మీ ఇష్టదైవానికి అంటే మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో ఆ దైవానికి ధూపము, దీపము, నైవేద్యం సమర్పించి ఒక చిన్న వెండి తావీజు తెచ్చుకోండి. చిన్నది వెండి తావీజు తెచ్చుకొని ఆ వెండి తావీజులో ఈ దారాన్ని పెట్టండి, లోపల పెట్టండి. పెట్టి దాన్ని మీరు మెడలో ధరించండి. ఎర్రటి దారంలో అయినా నల్లటి దారంతో అయినా పర్వాలేదు, మెడలో తావీజుని ధరించాలి. ఈ తంత్రాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే సప్తమి ఆదివారం రోజు కానీ లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం రోజు కానీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు చాలామందికి అనుమానం ఉంటాయి, గురువుగారు ఉదయం పూట కుదరదు మాకు, రాత్రి సాయంత్రం పూట చేయవచ్చా అని అడుగుతారు. సాయంత్రం పూట పొరపాటును కూడా ఈ పరిహారం చేయకండి, లాభం కంటే నష్టం ఎక్కువగా వస్తుంది. ఇది ఉదయం మాత్రమే చేయాలి. దీనివల్ల మీకు మీరు ఏ పని చేపట్టినా అందులో విజయాన్ని పొందుతారు. అలాగే ప్రతి పనిలో కూడా మీ మనసు బాగా పనిచేసి మంచి లాభాలు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని మీ మిత్రులకు పది మందికి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.